మా పంతులు గారి ఆధ్వర్యంలో జయప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణం జరుగుతున్నది. కావున ఈరోజు కళ్యాణానికి ముఖ్యంగా 20 సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కొంపల మాలకొండయ్య గారి నేను ఈ గుడికి చైర్మన్గా చేస్తున్నా. ఈ గుడికి చైర్మన్ సందర్భంగా నా శక్తి కొలది నా సాయశక్తుల కృషి చేసి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నా. భగవంతుడి దయ వల్ల అన్నీ సక్రమంగా జరగాలని, డిఎస్ నగర్ ప్రజలకు మంచి జరగాలని ఈ కార్యక్రమంలో కమిటీ వారికి, ముఠా మేస్త్రీలకి అందరికీ ఎలవేళ భగవంతుడు అవ్య ఆరోగ్యాలు చేకూర్చాలని కోరుచూ మా డిఎస్ నగర్ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. 6వ తారీఖు బ్రహ్మంగారి నాటకం, 8వ తారీఖు పంతులు గారు మాలకొండ పంతులు గారిచే కోలాటం జరుగును. ఈ కోలాటానికి అన్నదాన కార్యక్రమం డిఎస్ నగర్ ప్రజలు, గుంటూరు టౌన్లో అందరూ విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. మరియు ముఠా మేస్త్రులు అందరూ కూడా మా కమిటీ వారు, ముఠా మేస్త్రులు సహకారంతో ఈ ఎల్లవేళ ఈ కార్యక్రమం జరుపుతున్నాము. అట్లాగనే మళ్ళీ దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ యొక్క దేవస్థానం 11/2/2004లో శంకుస్థాపన చేయబడి 18/2/2005లో 5వ సంవత్సరంలో ఓపెన్ చేయబడి ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా శ్రీరామనవమి ఉత్సవాలు ప్రతి సంవత్సరం గుంటూరు టౌన్లో కల్లా అంతా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగానే ఇంకా ఎంతో వైభవంగా చేస్తూ ఉన్నాము. దివి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వైఖానస ఆగమరీత్యా ఈ శ్రీరామనవమి ఉత్సవాలు, కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈరోజు కళ్యాణోత్సవం, సాయంత్రం బ్రహ్మంగారి నాటకము, అలాగే 8వ తారీఖు కోలాటం ప్రదర్శన, 10వ తారీఖు 5వ రోజు వసంతోత్సవము, గ్రామోత్సవం జరుగును. ఆ తదుపరి భారీ అన్నదానం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో గుంటూరు నగర ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్.
కొద్ది క్షణాల్లో మన నాయకులు కూడా మన నజీర్ గారు, మా ఎమ్మెల్యే గారు, ఒకటో ఎమ్మెల్యే నజీర్ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, ఆలపాటి రాజు, మా మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఎమ్మెల్సీ గారు కూడా కార్యక్రమంలో పాల్గొంటారు. మా నాయకులందరూ కూడా అందరికీ చెప్పాము. ఎంపీ గారుగా మాత్రం అమెరికా వెళ్ళారని తెలిసింది, ఆయన కూడా చెప్పొచ్చాము. తర్వాత బ్రహ్మంగారిని కూడా వాళ్ళ తమ్ముడు గారు కూడా రమ్మని చెప్పాము. మన నాయకులందరితోటి మన ప్రజెంటు మేయర్గా పనిచేస్తున్న సచిల గారిని, మన అందరినీ, మన నాయకులందరినీ పిలిచాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని మా యందు దయించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.